అనుకోకుండా ఒక మంచి సందర్భంలో పెంటే గారు వెంకయ్య స్వామి, మూలాపేటలో వెంకయ్య స్వామి గారి గురు నిలయం అని ఉంది, అక్కడికి రావడము, వాళ్ళు నేను ఇక్కడ నెల్లూరులో ఉంటానని చెప్ప బాబా భక్తులని చెప్పడం, పెంచలయ్య గారు మా ఇంటికి రావడం జరిగింది. ఆనాటి నుంచి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు, ఈ నిమిషం వరకు కూడా మా మధ్య బాబా మంచి అనుబంధాన్ని పెంచాడు. బాబా పెంచింది, పెంచలయ్య గారు పెంచింది పెంచుకునింది కాదు, నేను పెంచుకునింది కాదు. బాబా ఆ విధంగా తన పిచ్చుకలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ఆ విధంగా కలుపుతాడు. ఆయన బాబా మందిరం ఉన్నా కూడా అందరూ రాలేరు అక్కడికి. ఆ బాబాతో అనుబంధం ఉండి, ఎన్నో జన్మల బంధం ఉండి, ఆ విధంగా ఆయన చేత లాగబడితే కానీ ఎవరు రారు. అందుకే అంటుంటాడు బాబా, నా వాడిని నేను ఎక్కడున్నా సరే పిచ్చుక కాలికి దారం కట్టి లాగితే ఎట్లా పరిగిస్తాము, అట్లా పరిగిస్తామన్నమాట. అది మా జీవితాల్లో నిజమైంది. ఆ విధంగా ఆనాటి నుంచి పెంచలయ్య గారు ఈ మందిరం ఇక్కడ ఒకటి ఉందని, దీనికి ఆయన ఎంతో కష్టపడ్డారు. అదే ఆ బాబా ఆయన చేత కష్టపడి ఆయన పని చేయించుకున్నాడు. తర్వాత ఆయన స్వప్న దర్శనం ఇవ్వడము, ఇక్కడ మందిరం కట్టడము, తర్వాత వెనక్కి కూడా దీన్ని ఎక్స్టెన్షన్ చేయడము, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక్కొక్క పని ఒక్కొక్క పని బాబా గారే చేయించుకుంటున్నారు దీన్ని. అయితే పెంచలయ్య గారిలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఆయనలో బాబా కోసంగా నిజమైన సేవ అంటే సేవ చేస్తారు అందరూ నిస్వార్థంగా, ఎటువంటిది ఆశించకుండా సేవ చేయాలా, బాబాకి ఇంకా ఏదో చేయాలా అనే తపన మాత్రం ఉంది. ఆ తపన ఒక్కటే ఆయన్ని ముందుకు నడిపిస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఒక పని కావాలని మనకు తపన ఉంటే చాలు, దానికి ఎన్నో మార్గాలు ఉంటాయి, ఎన్నో విధాలుగా పోయి మనం పని సాధించుకోగలుగుతాం. కాబట్టి పెంచలయ్య గారు కూడా బాబా సేవ చేయాలని తపిస్తున్నాడు కాబట్టి ఆ తపనలో ఎంతో మందిని బాబా మందిరానికి రమ్మని చెప్పి, సాయి సచ్చరిత్ర చదవమని చెప్పి, ఎక్కడైనా సరే కావాలంటే భజనలు చేయడము, బాబాకి ప్రార్థనలు చేయడము, ఈ విధంగా చేసుకుంటూ తన ఉద్యోగం నుంచి విరమించుకున్న తర్వాత ఆయన ఇంకా ఏదో చేయలేను బాబా అని అనుకుంటున్నారు. ఇంకా ఉంది, చేయాల్సింది ఉంది, మీరు తప్పిస్తున్నారు చాలు. ఆ తపనే మిమ్మల్ని బాబా ఎవరి దగ్గరికి ఎప్పుడు ఎక్కడ ఎలా పంపిస్తాడో, ఎవరిని ఏ విధంగా సూత్రధారిగా నడిపిస్తాడో అది ఆయన ఒక్కరికే తెలుసు. అందుకే చెప్తుంటారు, బాబా లీలలు బాబాకు మాత్రమే తెలుసు. మనం అనుకుంటుంటాం, నాకు ఈ లీల జరిగిందండి, నాకు ఈ మహిమ జరిగిందండి బాబా వల్ల, అది భ్రమ. బాబా ఎవరి జీవితాల్లో ఏ విధంగా ప్రవేశించాలా, వాళ్ళ జీవితాలు ఏ విధంగా మలుపు తిప్పాలనేది ఆయన ఆలోచిస్తుంటాడు మన జీవితంలో. కాబట్టి ఆయన చేసే సేవ మాత్రం నిజంగా కూడా బాబా చేసే సేవ అందరూ కూడా మనం నిజంగా ఆయన గురించి మనం అనుకోవాల్సిన విషయమే. ముఖ్యంగా ఈరోజు పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి జయంతి.
అంటే జన్మదినం. ఆ మహాత్ముడు భరద్వాజ మాస్టర్ గారి గురించి అందరికీ తెలిసి ఉంటుంది.
ఇటే పట్టుకో, ఇటే పట్టుకో.
భరద్వాజ మాస్టర్ గారి గురించి నేను మాత్రము ఈ సాయి అంటే రెండు అక్షరాలు వినింది కానీ కొద్దిగా కానీ తెలుసుకోగలిగింది కానీ భరద్వాజ మాస్టర్ గారి వల్ల.
ఇది అయిపోయిన తర్వాత ఆయనకి ఏంటండి మాల వేయాలి.
ఎందుకంటే నా జీవితంలో బాబా అంటే తెలియదు, సాయి అంటే తెలియదు, బాబా మందిరం అంటే నాకు తెలియదు.
ఏం లేదు. కొంచెం.
అటువంటి రోజులు గడుపుతా ఉండే రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన విజయదశమి రోజున బాబా మందిరంలో నేను మొట్టమొదటిగా అడుగు పెట్టడం జరిగింది. అది నెల్లూరులో. ఆనాటి నుంచి భరద్వాజ మాస్టర్ గారు రచించిన పుస్తకాలు సాయిబాబా జీవిత చరిత్ర అనే గ్రంథం, ఆ గ్రంథమే కాదు ఎన్నో గ్రంథాలు రాశారు మాస్టర్ గారు. తన జీవితాన్నంతా ఒకటే, మనం ఈరోజు ఇంత అనుకుంటున్నాము.